మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసే. నిన్ను చూసినాక నిదురైన రాక మనసే పెళ్ళి మంత్రాలు కోరిందని, బిగి కౌగిట హాయిగా కరిగేది ఏనాడని అంటూ మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే. నిన్ను చూడందే పదే పదే పడే యాతన, తోట పూలన్నీ కని విని పడేను వేదన. నువ్వు రాకుంటే మహాశయ మదే ఆగునా, పూల తీగలతో పడే ఊరే నాకింక దీవెనా. చూసే కన్నుల ఆరాటం, రాసే చేతికి మోమాటం, తలచి వలచి పిలచి అలసి నీ రాక కోసం వేచి ఉన్న ఈ మనసుని అలుసుగా చూడకని అంటూ మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసే. పెళ్లి చూపుల్లో నిలేసిన కదేమిటో మరి, జ్ఞాపకాలల్లో చలేసిన జవాబును అని. సందె పొద్దుల్లో ప్రతి క్షణం యుగాలయ్యిన నీటి కన్నుల్లో నిరీక్షణం నిరాశ కాదని. తప్పులు రాస్తే మన్నించు, తప్పక దర్శనమిప్పించు, ఎదటో నెదుటో ఎజటో మజిలి నీ మీద ప్రాణం నిలుపుకున్న మా మనవిని విని దయచేయమని అంటూ మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసే. సపమరి మప గమరి సాస నిసరి సరి మప.